ఆయన
ఎట్లా ఉందన్న సినిమా?
అన్న కళ్యాణ్ రామ్ గారి కెరీర్ కెరియర్ లా మళ్ళీ ఒక పటాస్ మూవీ, ఒక అతను ఒకటి తర్వాత అంటే మళ్ళీ ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఆల్రెడీ కళ్యాణ్ రామ్ సినిమాలో నేను పటాస్ మూవీలా చిన్న క్యారెక్టర్ చేసిన, నేను కానిస్టేబుల్ చేసిన. ఎందుకంటే ఆయన సినిమాలో చేసినాను కానీ చెప్తాను, ఆయన నటన అంత బాగుంటది, చేసినా కూడా చేసినట్టు అనిపేది. నిజంగా చెప్తున్నా, ఒక సింహం ఎలా ఉంటుందో మళ్ళీ ఒక సింహం బరిలో దిగుతుంది మళ్ళీ కళ్యాణ్ రామ్ గారిది. ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. మళ్ళీ ఇక విజయశాంతి గారు ఉన్నారు. ఇలా ఒక తల్లి సెంటిమెంట్ ఎలా ఉండాలో అలా దేశీ చూపించిండు. ఒక తల్లి కొడుకు, తల్లి ఎంత ప్రేమిస్తుందో కొడుకుని, కొడుకు కూడా త- తల్లి విలువ తెలుసుకోవాలన్నట్టు ఒక సినిమా ఇది. అలాంటి సినిమానే కళ్యాణ్ రామ్ గారి కొత్త మూవీ వచ్చింది ఇది.
విజయశాంతి ఫైట్ ఎలా చేసింది?
విజయశాంతి ఫైట్ మళ్ళీ పోలీస్ ఆఫీసర్ చూసిన విజయశాంతి గారిని ఒక డిఫరెంట్ గా చేసింది. మళ్ళీ అప్పట్లో కర్త- చాలా సినిమాలు గుర్తొస్తాయి, మన పాత సినిమా కర్తవ్యం కానీ అలాంటి చాలా చాలా పాత పాత సినిమాలు గుర్తొస్తాయి.
కర్తవ్యం.
ఆల్రెడీ ఆమె మాస్ ఒక శ్రీహరి ఎలా చేస్తారో ఫైట్ సీన్స్, మన ఒక విజయశాంతి గారు లేడీస్ లాంటి ఆమె చేస్తారు అట్లా ఫైట్ సీన్స్ అంతా బాగా చేసింది. ఇప్పుడు కళ్యాణ్ రామ్ కెరియర్ లా మళ్ళీ ఒక పటాస్ అతడు ఒకటి తర్వాత మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది.
మదర్ సెంటిమెంట్
మళ్ళీ సారీ బింబిసారా కూడా హిట్ అయింది, సారీ బింబిసారా కూడా హిట్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఇది బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు Kalyan Ram career.
Mother sentiment ఎలా అనిపించింది?
Mother sentiment heart touching అనిపించింది. ఒక తల్లి కొడుకు ఎంత ప్రేమ చేస్తా, కొడుకు కూడా తల్లి విలువ ఏందో తెలుసుకోవాలి. ఈ సినిమా ఒక తల్లికి ఇంటికి పోయినా కూడా అమ్మ అని ఇట్లా దండం పెట్టాలి. ఈ సినిమా చూసినోడు కేక్ కట్ చేయడం కానీ చెప్తున్నా కదా, ఒక తల్లి సెంటిమెంట్ అనేది ఒక తల్లిని పోయి ఇట్లా మొక్కాలి ప్రతి ఒక్కరు ఈ సినిమా చూసినోడు.
కేక్ కట్ చేయడం కానీ ఎంత?
అలాంటి సినిమా ఒక హార్ట్ టచింగ్ సినిమా. కళ్యాణ్ రామ్ గారు చెప్తున్నా కదా జగన్ సార్, మీరు ఇలాంటి సినిమాలు తీయాలా సార్, ఎంత మంచి సినిమాలు మంచి కూడా కోరుతున్నా. బ్లాక్ బస్టర్.
అదే మరి
సినిమా మొత్తం సినిమా పోతానే ఉంది, పోతానే ఉంది, పోతానే ఉంది, ఎక్కడ ఆగలేదు భయ్యా.
బండి కూడా ఆగలేదు.
ఆ ఓడి జుట్టులాగా మొత్తం పోతానే ఉంది, పోతానే ఉంది. మీరు కూడా కటింగ్, మీరు హెయిర్ క్రాప్ తగ్గించుకోవాలన్నా డబ్బులు పెట్టి కటింగ్ చేయించుకోవాలన్నా ఒక్కసారి ఈ సినిమాకి మీకు ఎలా పరిస్థితి అయిపోద్ది లైఫ్ లాంగ్ అంతే.
చూడండి. అన్నా అన్నా అన్నా
ఇదే ఈ సినిమా చూస్తే మీకు ఇదే పక్క.
అన్నా మీరు ఒక్కసారి సినిమా గురించి చూడండి అన్నా, జాక్ సినిమా చూడండి అన్నా, ఒక్కసారి చూడనట్టు ఆయన. అన్నా నేను చూసినా అన్నా, సినిమా చూసినా అన్నా, అన్నా నా గుండె మీద కొట్టు జాక్ సినిమా అన్నా, అన్నా జాక్ సినిమా అన్నా, అన్నా అన్నా నేను చెప్పలేనన్నా అన్నా. నిజంగా స్టోరీ వచ్చేసి కొంచెం ఫస్ట్ హాఫ్ అలా కొంచెం వెళ్ళింది అన్న, కొంచెం లవ్ ట్రాక్ వెళ్ళింది. సెకండ్ సెకండ్ హాఫ్ వచ్చేసి కొంచెం హైప్ అవుతుంది లాస్ట్ క్లైమాక్స్ లో. అంటే స్టోరీ ఏంటంటే అన్న కొంచెం మనం ఏదో చూసినట్టు అనిపిస్తుంది స్టోరీ. కొంచెం మీరు ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. రండి అన్న జాక్ సినిమాకి రండి, చూడండి అన్న. Thank you అన్న, thank you so much.